Hi అండి. నెయ్యి తీసుకోవటం వల్ల బాడీలో అనవసరమైన కొవ్వులు పెరిగి లావవుతామేమోనని కొందరు, గుండెకు మంచిది కాదని మరికొందరు భయపడుతుంటారు. తినాలని ఉన్నా నోరు కట్టేసుకుంటారు. కానీ వివిధ పోషకాల సమ్మేళనమైన నెయ్యి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మరి ఈ వీడియోలో నెయ్యిని రోజు తీసుకోవటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందామండి. నెయ్యిలో vitamin A, D, E, K కొవ్వుల్ని కరిగించుకునే విటమిన్లు, omega three fatty acids, linoleic, butyric ఆమ్లాలు, యాంటీ ఆక్సిడెంట్లు మొదలైన పోషకాలన్నీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో చాలా బాగా సహాయం చేస్తాయండి. మతిమరుపు సమస్యను తగ్గించి మంచి జ్ఞాపక శక్తినిస్తుంది. నరాల పనితీరును మెరుగుపరుస్తుంది. ఆహారం సులభంగా జీర్ణమవ్వడానికి, జీర్ణ వ్యవస్థ మెరుగుపడడానికి తోడ్పడుతుంది. మలబద్ధక సమస్యను నిరోధిస్తుంది. నెయ్యిలోని హెల్దీ ఫ్యాట్స్ ఆకలిని తగ్గించి కడుపు నిండిన భావాన్ని పెంపొందించడం వల్ల బరువును కంట్రోల్లోకి తెస్తుంది. నెయ్యిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, రోగనిరోధక శక్తిని పెంచే లక్షణాలతో కూడిన butyric acid, short chain fatty acids ఉండటం వల్ల ఇన్ఫెక్షన్లు, వ్యాధుల నుండి రక్షిస్తుంది. మెదడు కణాల అభివృద్ధికి, నిర్వహణకు అవసరమైన పోషకాలను అందించడం వల్ల మెదడు పనితీరు మెరుగుపడి మంచి జ్ఞాపకశక్తి ఏర్పడుతుంది. ఇందులోని ఫ్యాటీ యాసిడ్స్ గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. హార్మోన్ స్థాయిలను సమతుల్యం చేయటం వల్ల హార్మోన్ల సంబంధిత ఆరోగ్య సమస్యలను దూరం చేస్తుంది. మార్నింగ్ ఖాళీ కడుపున ఒక చెంచా నెయ్యి తీసుకోవటం వల్ల ఎముకలు దృఢంగా మారతాయి. చర్మ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న నెయ్యిని నిత్యం రెండు స్పూన్లు పిల్లలు, పెద్దలు తప్పక తీసుకుందాం. పిల్లల్లో ఎముకల దృఢత్వానికి, పెద్దల్లో మతిమరుపు సమస్యకు మంచి పరిష్కారం. జీర్ణ వ్యవస్థకు, గుండె ఆరోగ్యానికి, మహిళల్లో వచ్చే హార్మోన్ల సమస్యలను దూరం చేసుకుందాం.